అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం కసాపురం గుడి డెవలప్మెంట్ మరియు భూమి పూజ కార్యక్రమంలో గుంతకల్లు నియోజకవర్గం గుమ్మనూరు జయరాం వారి సోదరులు పాల్గొన్నారు. కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి గుడి అభివృద్ధి కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. ముందుగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం వారి సోదరులు శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు చేసి దర్శించుకున్నారు. అనంతరం గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ కసాపురం గుడి డెవలప్మెంట్ మరియు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నానని తెలియజేశారు. కసాపురం గుడి డెవలప్మెంట్ చేయడంలో కూడా నా వంతు సహకరిస్తానని తెలియజేశారు.
రావలసిందిగా కోరుతున్నాను.
దేవాలయం అభివృద్ధి పనుల్లో భాగంగా డిపార్ట్మెంట్ ఇంజనీర్లు అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి ఏ కార్యక్రమం ఎక్కడ చేయాలి, భక్తులకి ఎంత ఉండాలనేది చేశారు. కొంత ఆర్థికంగా దేవస్థానానికి సరైన వనరులు లేకపోవడం వల్ల 40 సంవత్సరాల క్రితం ప్రారంభించ కట్టారండి దేవాలయం. ముందు 23 సంవత్సరాల క్రితం రాజగోపురాలు కట్టారు, 4 కలశ ప్రతిష్ఠ చేయలేదు. మొండి గోడల మధ్యన ఈ పునర్నిర్మాణం చేయకూడదని చెప్పడం వల్ల మన గౌరవ శాసనసభ్యుల వారు అక్టోబర్ 31వ తారీఖున ఇక్కడ 5 6 గోపురాలకి శిఖర ప్రతిష్ఠ చేసి కుంభాభిషేకం చేశారు. ఆ క్రమం అయిన తర్వాత దేవాలయ పునర్నిర్మాణం ఏ విధంగా వెళ్ళాలన్నప్పుడు రాయచూర్ నవోదయ ఎడ్యుకేషన్ ట్రస్ట్ మాజీ శాసనసభ్యులు.